యోగా గురు బాబా రామ్దేవ్ పై అరెస్టు వారెంట్ జారీ అయింది. పతంజలి ఉత్పత్తుల తప్పుడు ప్రచారం కేసులో ఈ వారెంట్ ఇష్యూ అయింది. రామ్దేవ్ పై పాలక్కాడ్ కోర్టులో కేసు నమోదైంది. రామ్దేవ్ బాబా మరోసారి కోర్టు చిక్కుల్లో ఇరుక్కున్నారు. పతంజలి ఆయుర్వేద ఉత్పత్తుల తప్పుడు ప్రచారం కేసులో ఆయనకు Kerala high court non bailable arrest వారెంట్ను జారీ చేసింది. పతంజలి సంస్థ ఎండీ బాలకృష్ణపై కూడా అరెస్టు వారెంట్ జారీ అయింది. దివ్య ఫార్మసీ ఉత్పత్తులపై ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రకటనలు విడుదల చేయాలని పాలక్కాడ్ జిల్లా కోర్టులో రామ్దేవ్తో పాటు బాలకృష్ణపై ఈ కేసు నమోదైంది. అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీన కోర్టు ముందు హాజరు కావాలని ఇద్దరికీ నోటీసులు జారీ చేసింది న్యాయస్థానం. కానీ ఇద్దరు విచారణకు హాజరు కాలేదు. దీంతో రామ్దేవ్తో పాటు బాలకృష్ణపై అరెస్టు వారెంట్లు జారీ అయ్యాయి. తప్పుడు యాడ్స్ ఆరోపణలపై ఇప్పటికే పతంజలికి చెందిన పది ఉత్పత్తుల లైసెన్సులు రద్దయ్యాయి. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఈ వ్యవహారంలో సీరియస్ అయింది. సుప్రీంకోర్టు ఆదేశాలతోటి రామ్దేవ్ బహిరంగంగా క్షమాపణలు కూడా చెప్పారు.